డాడీ ఒకటే చేసే ఉంటుంది సార్ అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహా సహకారంతో యాభై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చేది సార్ ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్ మీ మధ్యలో తీసుకుని బన్స్ మీద వేసుకుని మయానంలో ఫిఫ్టీ సెంట్స్ డాడీ తీసుకున్నాను సార్ ఈ బన్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్ని కవర్ అయ్యేలాగా వేసుకుని డాడీ వచ్చి దేశీ వెరైటీ పూచిపటాలు వేసుకున్నాను సార్ మయానంలో ఫిష్ ఫిష్ చేసుకుంటున్నాను సార్ ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా నేచురల్ ఫార్మింగ్ చేస్తుంది సార్ మా భార్య నేను రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది సార్ రెండు లక్షల వేలు వస్తుంది ఒక ఎకరా చేస్తున్నా పది ఎకరాలు చేస్తాను ఇదే మోడల్ ఒక నాలుగైదు ఫ్యామిలీలు తీసుకుంటాను వాళ్ళే పని చేస్తాను నువ్వు మేనేజ్ చేస్తావు మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది దాన్ని బేసిస్ చేసుకుంటే మినిమం నా ప్రకారం వాళ్ళకు మనిషికి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదా దాని పంచి పరిస్థితి వస్తుంది ఇది వెరీ గుడ్ మోడల్ సో వెరీ హ్యాపీ బాగుంది ఇది దీన్ని మొత్తం తీసుకోండి క్లస్టర్ అప్రోచ్ తీసుకొని స్కేలింగ్ చేయండి అన్ని కూడా ఫుల్ ప్రెగ్మెంటేషన్ అన్ని కూడా అందులో యూస్ చేస్తాం సార్ ఏది బయట ఇందులో ఏది వేస్టేజ్ అనేది అన్ని ఫామ్ కి యూస్ చేస్తున్నాం సార్ ఎంత వస్తుంది ఎకరాలో ఫిష్ ఎంత వస్తుంది ఫిష్ వన్ ల్యాక్ వరకు వస్తుంది సార్ వన్ ల్యాక్ వస్తుంది వన్ ల్యాక్ వస్తుంది సార్ దట్ ఐఎమ్ వెరీ హ్యాపీ ప్రౌడ్ ఆఫ్